చిన్న చిన్న పిల్లల్లో చాలా ఆశ్చర్యకరమైన మెచ్యూరిటీ ఉంటుంది ఇది నాకు కాదు అనుభవంలో కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి నడిచి దేవుడిని పీర్గాంచిన చంద్రశేఖరేంద్ర స్వామి వారు ఒకసారి వేద పాఠశాల వైపు పెడుతున్నారు పిల్లలందరూ పెద్దగా అరుచుకుంటూ మాట్లాడుకుంటూ ఆడుకుంటున్నారు ఆయన ఇద్దరు పిల్లల్ని దగ్గరికి పిలిచి ఎరా మీరు ఇలా ఆడుకుంటున్నారు మీకు పాఠం చెప్పవలసినటువంటి ఉపాధ్యాయుడు రాలేదా మీ గురువుగారు రాలేదా అని అడిగాడు ఒక పిల్లాడు అన్నాడు గురువుగారు రాలేదండి ఇంకా అన్నాడు రెండో పిల్లాడు అన్నాడు మా గురువుగారు వచ్చి పాఠం చెప్తున్నారండి మేమే బయటకు వచ్చి ఆడుకుంటున్నాం ఇప్పుడు పరమాచార్య స్వామి వారికి సంక్లిష్ట పరిస్థితి వచ్చింది నిజంగా వీళ్ళ గురువు గారు వచ్చి పాఠం చెప్తున్నారా గురువుగారు పాఠం చెప్తున్నా వీళ్ళే బయటకు వచ్చి ఆడుకుంటున్నారా ఇద్దరితో ఎవరిది నిజం ఆయన ఇద్దరిని తన వెంట రమ్మని ఆయన సాక్షాత్తు పీఠాధిపతి ఆయన వేద పాఠశాలలోకి వెళ్ళి అడిగారు వీళ్ళ గురువుగారు వచ్చారా అని అడిగారు రాలేదు అని చెప్పారు చెప్తే ఆయన అన్నారు ఎరా మీ గురువుగారు రాలేదు కదా రాలేదన్న మాట రాలేదు అని వీడు నిజం చెప్పాడు మా గురువుగారు వచ్చి పాఠం చెప్తుంటే మేమే బయట ఆడుకుంటున్నామని నువ్వు చెప్పావు ఇందుకు ఇలా చెప్పావని అడిగారు అయితే ఆ పిల్లవాడు అన్నాడు శిష్యుడు తనకి అమర్యాద తెచ్చుకునైనా గురువుగారి యొక్క ప్రతిష్ట కాపాడాలి గురువుగారంటే సాక్షాత్తు ఈశ్వరుడే అని మీరే ఒకనాడు అనుగ్రహ భాషలో చెప్పారు మీ వంటి పెద్దల దగ్గర రోజు వేళకి వచ్చి పాఠం చెప్పే మా గురువుగారు ఏ కారణం చేతనో ఇవాళ రానంత మాత్రం చేత కూర్చుని చదువుకోకుండా బయటకు వచ్చి ఆడుకోవడం వల్ల మా గురువుగారు రాలేదన్న విషయం మీ దృష్టిలోకి వచ్చింది ఆ పాపం నాది ఇప్పుడు నేను మా గురువుగారు రాలేదు అని ఇంకొక మాట కూడా చెప్తే దాని వలన మా గురువుగారి మీద మీకు పాపం వస్తే నేను చాలా పాపం మూట కట్టుకున్నామని అవుతాను గురువుగారి ప్రతిష్ట నిలబెట్టడం కోసం ఈసారి ఆ పాపం నా మీద వేసుకున్నాను గురు ప్రతిష్ట నిలబెట్టడం కోసమని చిన్న ఆడినా అది అధర్మంలోకి రాదు అని మీరే చెప్పారు కాబట్టి ఇప్పుడు నేను దోషం చేయలేదనుకుంటున్నాను అన్నాడు గురువు అంటే ఏమిటో నీకు అర్థమైందిరా నిజంగా అన్నారు పరమాచార్య